ghatkesar టౌన్లో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు బండారు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో బండారు శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, రెండు రోజుల క్రితం వలస కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది మా గౌరవ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డిని అవమానపరుస్తూ చెప్పిన మాటలు చాలా దురదృష్టకరమని, ఇప్పటికైనా దమ్ము ధైర్యం ఉంటే చర్చకు రండి, దేనిపైన అంటే దానిపై చర్చకు మేము సిద్ధం అని మొన్న కాంగ్రెస్ పార్టీ నాయకుడు నిర్వహించిన సమావేశంలో దేవర బాలాజీ అని భూముల సమస్య గురించి అని సమావేశం ఏర్పాటు చేసి ఇతర విషయాలు అనగా బైపాస్ రోడ్డు, రైల్వే వంతెన నిర్మాణ పనులు, దేవర బాలాజీ భూముల గురించి మాట్లాడటం జరిగింది. వారికి అడుగుతున్న మీకు ఇక్కడ ప్రజలు పది సంవత్సరాలు పాలన చేయటానికి అవకాశం ఇచ్చారు. అప్పుడు మీరు ఏం చేశారు? మీరు అప్పుడు అన్నమాట నన్ను గెలిపించండి, దేవుల
ముందుగా పత్రికా మీడియా సోదరులకు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. అట్నే ghatkesar మున్సిపల్ గ్రామ ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు, మా అందరి నమస్కారాలు మీకు. ముఖ్యంగా ghatkesar మున్సిపల్ ప్రజలందరికీ కూడా తెలియజేయమనగా, గత వారం పది రోజుల నుంచి కూడా ఘట్కేసర్లో కొంతమంది నాయకులు దేవుల బాలాజీ భూమని, అలాగే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ గురించి, మన అండర్ పాస్ ఫ్లైఓవర్ అక్కడ బైపాస్ గురించి మన గత రెండు మూడు రెండు రోజుల కింద ఇక్కడ నడవండి పోండి, తీ చమ్ముంటుంది, మీ గవర్నమెంట్ ఉంది కదా, చెప్పిరి వద్దంటే ఆపుతున్నారు ఎవరన్నా? మా ప్రభుత్వం ఉన్నప్పుడు ట్యాక్స్ వేసినాము, హౌస్ నెంబర్లు ఇచ్చినాము, వాళ్ళకి ఇండ్లు కట్టించినాం దగ్గరుండి. వాళ్ళకి ఇండ్లు కట్టించే దాంట్లో మేము ముందున్నాము, టీఆర్ఎస్ ప్రభుత్వం మేము ముందున్నాము. చట్టం అది వీలు పడదు కాబట్టి ఆ రకంగా చేసినాం మేము. ఈ పుణ్యాత్మలు ఈ దొరలే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో లెటర్ ఇచ్చినందుకు రిజిస్ట్రేషన్ కాలేదు. గంటాస్పదంగా చెప్తున్నా, ఈ నాయకులే ఈ నాయకులే ఈ నాయకులే నడు సబ్ రిజిస్ట్రార్లో తెలుసుకోమని కాపీ ఉంది కదా, ఇచ్చిన లెటర్ ఇచ్చినప్పుడు ఎందుకు అనవసరంగా ప్రజలను మభ్య పెడుతున్నారు? అమాయక ప్రజలను ఎందుకు మోసం చేస్తారు? అటు ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, కార్పొరేటర్ మళ్ళీ ఏదో మోసం చేసి మళ్ళీ ఏదో చేయాలన్నా పది సంవత్సరాల అవకాశం ఇచ్చింది ప్రజలు. ఏం చేశారు గ్రామానికి? మండల ప్రెసిడెంట్గా మేము చేసినాం ghatkesar, ఆయన సర్పంచ్గా వాళ్ళు చేసారు. చరిత్ర ఉంది. ఆంజనేయ పంతులు, బండారు దాసు, రామరెడ్డి, నరసింహరావు, బండారు సీను ఎంపీపీ ఉండి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం గ్రామానికి.
అంటే కొత్తగా చేసేది వాళ్ళు చేసేది ఏం లేదంటారు మీరు.
ఏం లేదు, ఏం చేశారు? రెండు సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. గారు మేమందరం ప్రజలు పోయి కొడితే మూడు కోట్లు సొంతంగా డబ్బులు ఇస్తే బ్రిడ్జి వాళ్ళ నైంటీ పర్సెంట్ ఆ పని అయింది. అది మల్లారెడ్డి గారి పుణ్యమైంది, ఎవరు ఎవరు పుణ్యం కాదు అది. గంటస్పద ప్రజల ముంగట చెప్తాం మేము ఏడుకంటాడికి వచ్చి ఆయన మూడు కోట్లు ఇచ్చి అప్పుడు ప్రభుత్వంలో డబ్బులు ఇప్పిస్తే కాంట్రాక్టర్కు పని అయింది. ఈ రెండే సంవత్సరాలు అయింది కదా, జేఏసీ వాళ్ళు ధర్నా చేసిరు కదా, ఇరవై మూడు నాలుగు ఇరవై నాలుగులో ధర్నా ఒక్కరోజు వచ్చారు, దానికి సంఘీభావం తెలిపిరా వీళ్ళు? ఈ నాయకులు బ్రిడ్జి గురించి మాట్లాడిన నాయకులు ఒక్కరోజున వాళ్ళకి సంఘీభావం తెలిపిరా జేఏసీ నాయకులకు? జేఏసీ అంటే అన్ని ఆల్ పార్టీస్ కదా, అన్ని యువజన సంఘాలు అన్ని కలిపి జేఏసీ పెట్టిరు కదా, ఏ పార్టీకి సంబంధం లేదు కదా, వాళ్ళు పెట్టిరు కదా, దానికి ఎందుకు రాలే ఒక్కరోజు కూడా సంఘీభావం తెలిపలే, దాన్ని పట్టించుకోలే. ఇవన్నీ బూటక మాటలు, బూటక కథలు, ఇవన్నీ కావాలనే రెచ్చ రెచ్చగొట్టే విధాలు. ఒక్క విషయం అండి నేను అడుగుతున్నా, దేవుల బాలాజీ విషయంలో వాళ్ళందరూ ప్రజలందరినీ ఉత్తగా అమాయక ప్రజలందరినీ వాళ్ళు మోసం చేస్తున్నారు. ఆ డాక్యుమెంట్లు అన్నీ ఐదు సెట్లు జిరాక్స్ తీసుకుంటారు. దేని గురించి జిరాక్స్ తీసుకుంటారు? ఏం అవసరం జిరాక్స్ తీసుకోనికి? సర్వే నెంబర్ లేవా దానికి? బాలాజీ నగర్లో one to ten survey number ఉంది. ఆ సర్వే నెంబర్లు పెట్టుకొని రోజుగా ప్రభుత్వం వాళ్ళేదే ఉంది కదా. గేట్ అవతల గేట్ అవతల వన్ టు టెన్ సర్వే నెంబర్లు అక్కడ నాలుగు వందల చిల్లర సర్వే నెంబర్ అక్కడ ఉన్నాయి. ఇవన్నీ డాక్యుమెంట్లు ఎందుకు వాళ్ళకు? జిరాక్స్ పేపర్లు ఎందుకు? సర్వే నెంబర్లు దేవుల బాలాజీ ఎన్ని నెంబర్లు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఉంది, రికార్డే ఉంది. ఆ రికార్డు మొత్తం మీ కమిటీ వాళ్ళు అక్కడ ఆ ఎండోమెంట్ కమిషనర్కి ఇచ్చారు, అప్పుడు ఎండోమెంట్ మంత్రికి ఇచ్చినాము, అప్పుడు అక్కడ సబ్ కమిటీకి ఇచ్చినాము, అన్ని ఇచ్చిన అన్నీ ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. చేతనైతే రెండేళ్ళ ప్రభుత్వం వాళ్ళేదే కదా. సంవత్సరం కింద వచ్చి నిరాహార దీక్ష వాళ్ళే విరమింపజేసారు కదా జేసీ వాళ్ళంటే. సంవత్సరం అయిపోయింది, వచ్చి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు ఎటు పోయారు? ఆ పార్టీలో ఎవరు వీళ్ళంతా నాయకులంతా అక్కనే ఎవరు కదా. ఎందుకు మభ్య పెట్టాలి ప్రజలను? జిరాక్స్ పేరు పెట్టి వాడిని వసూలు ఎందుకు చేస్తున్నారు? ప్రతిపక్షాలు వస్తాయి, అందరు నాయకులు కలిసిపోదాంపా, ఎవడో ఒకటి చేసేది ఏందే ఊరు గురించి? అందరు కలిసి కట్ చేస్తేనే పని అవుతుంది. ఏం చేసిరని ఇప్పుడు పదేళ్ళ అవకాశం ఇస్తే ఏం చేయలే కదా. దేవుల బాలాజీ చేస్తామంటే చేయలే, బ్రిడ్జ్ చేస్తామన్నారు చేయలే. దేవుల బాలాజీ అయినా మేమే చేసినాం, బ్రిడ్జ్ అయినా మేమే చేసినాం, ఊరు డెవలప్మెంట్ అయినా మేమే చేసినాం, అన్నీ మేమే చేసినాం. ఈ కొడుకులు ఈ పదేళ్ళు ఈ ఏం చేయలే. దయచేసి ప్రజలకు కూడా నేను గమనించి రాబోయే కాలంలో ఈ ప్రజలకు బుద్ధి చెప్పాలని నేను కోరుకుంటూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ప్రభాకర్ రెడ్డి గారు ఆర్డీఓ గారు ఉన్నప్పుడు ఈ రోడ్డు విషయంలో ఎంతో కొట్లాట అయింది. ఆ దాని విషయంలో కూడా మా సర్పంచ్ ఎమ్మెల్యే గారు పర్మిషన్లు ఇచ్చినామండి, డెత్ సర్టిఫికేట్ ఇచ్చినాం, డబ్బులు కూడా అక్కడ ఉన్నాయి. ప్రభుత్వ పరంగా ఏది ఉన్నా కానీ వాళ్ళ మీద వీళ్ళ మీద బుద్ధ జల్ల కాకుండా ఇప్పుడు జేసీ వాళ్ళు పార్టీలకు అతీతంగా కార్యక్రమం చేస్తున్నారు. మనం కూడా మన యొక్క పెద్దగా మంచి మంచి మంత్రులే కాదు, మంచి మంచి ముఖ్యమంత్రులే ఇంట్లో వండుకుంటున్నారు, మనం ఎంత నాయకులమండి. కావున ghatkesar రెండు విషయాలలో ఫ్లైఓవర్ విషయంలో, ఈ ఎండోమెంట్ చట్ట ప్రకారంగా ఏది ఉంటే దాని విషయంలో అందరం కలిసి గ్రామాభివృద్ధికి పట్టణాభివృద్ధికి సహకరించాలని కోరుతూ ఈ అవకాశం పెద్దలకు నా యొక్క నమస్కారం.
కమిటీ ప్రెసిడెంట్ని బాలాజీ నగర్ దేవర్ బాలాజీ కమిటీకి సంబంధించి మొన్న మీటింగ్లో యాదగిరి గారు మాట్లాడిన మాటలు, కమిటీ ఏం చేసిందంటే మా హయాంలో నైంటీ పర్సెంట్ ఇండ్లు కట్టేస్తారు, వాళ్ళకు కరెంటు మీటర్లు వచ్చినాయి, డ్రైనేజీలు వచ్చినాయి, స్తంభాలు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
సంబంధించి.
ఇప్పుడు వీళ్ళ హయాంలో కరెంటు ఇవ్వడానికి ఇట్లా లేదు. ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వంలో మా మా హయాంలో అయితే మేము ఇచ్చినాము, ఇప్పించినాము, చేసినాము.
ఆ? కో కోర్టు చుట్టూ తిరుగుతున్నాను నేను ప్రెసిడెంట్ అయి ఉండి, నేను ముందుండి కేసులో నేను ఇట్లా కేసులో ఇరికి నేను ఎండోమెంట్ ప్రెసిడెంట్గా అయి ఉండి నేను దాంట్లో ఉండి నేను కొట్లాడుతున్నా. కమిటీ ఏం చేసిందంటే అన్- మేము అన్నీ చేసినాము మా ప్రభుత్వానికి, కానీ అది ఒక్కరి ఊరితో కాదు కదా, అన్ని ఊర్లు కలిపి చేయాల్సింది. అది మేము సీఎం దగ్గర దాకా తీసుకెళ్ళాము కమిటీ ద్వారా. అన్ని ఫైల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, రమ్మనండి నేను చూపిస్తాను ఏమేమి ఎక్కడెక్కడ పోయినాము ఏం చేసినాము అన్నది. ఆయన మీరు కమిటీ ఏం చేసింది అది ఇది అంటే కాదు కదా, అనగానే అయిపోదు కదా నోరుందని. కమిటీ ఏం చేసిందంటే మేము ఏం చేయాలో అది చేసినాం. మా యామ్లో అక్కడ నైంటీ పర్సెంట్ ఇండ్లు అయిపోయినాయి, ఒక టెన్ పర్సెంట్ రా ప్లేస్ ఉంది అంతే. మ్యాక్సిమం ఇల్లు దగ్గర నుండి కట్టించినాం మేము. మీటర్లు ఇప్పించినాము, ఇంటి నంబర్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
మొన్న మొన్న పెట్టింది మీటింగ్ దేనికోసం అది?
వాళ్ళు ఏదో ఎలక్షన్లు అట్టరండి ఇదంతా. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లు వస్తున్నాయి, మరి చేసేది ఉంటే డైరెక్ట్ సర్వే నెంబర్ల మీద చేసి చే- చేయొచ్చు కదా. ఈ ఐదు ఐదు డాక్యుమెంట్లు తీసుకోవడం ఎందుకు, అది చేయడం ఎందుకు?
నాకు వెరిఫికేషన్ లేదు.
సర్వే నెంబర్లు ఉన్నాయి, పహానీలు ఉన్నాయి,
ఓకే సరే సార్, ఇప్పుడు ఆయన ఆరోపణ చేశారా, మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఏం లేదు. ఆయన ఇలా చేయడం మటుకు మేము ఖండిస్తున్నాం.
చెప్పు ఇప్పుడు.
मीडिया मित्रों का అందరికీ నమస్కారము. ये कल मीटिंग लगा के अब्बास यादगिरी साहब मीटिंग लगा के ये करे वो करे बोले तो ये पचास साल से आपसे नहीं है, पचास साल से देवल बालाजी की है। आज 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 नहीं, ज़माने से पुराने लोग भी करे, अच्छा बुरा करे। टाइम आए जब होता था पाँच पाँच जिराक्स कापियाँ निकाल के पब्लिक को सफ़र करके लाए तो करे करे तो कैसा होता वो लीगल में गवर्नमेंट से असेंबली में रख के कुछ भी पास होने बाद ही अपना एक का ghatkesar ही नहीं है, पूरे Telanana में बहुत बड़े प्रॉब्लम ये है। प्रॉब्लम रहने से वहाँ से कर ले के आए तो होता उन्हें अभी नहीं किया, आप उतने काबिल के नहीं है। मल्ला रेड्डी को बोलने के हम हमारे को भी अच्छा बुरा उन्होंने सबको करे तो है, हिंदुओं को करे, मुसलमानों को करे या क्रिश्चियनों को करे, हर एक को हम भी हम हम भी फायदा उठाए उनसे, नहीं बोल के नहीं कहीं बोले तो हर एक को कर लेके आए। फिर मल्ला रेड्डी क्या करे नहीं करे बोले तो तुम्हारे को एक को करना था, हर एक को कर लेके आ रहे हैं, एक घर घर को एक को नहीं कर सकते ना। उसका हम हम हमारे हद तक हम कर हमारे हद तक हम लोग करे, तुम तुम बोलने के उतने काबिल के नहीं होते। मल्ला रेड्डी को जब देख समझ के बात करो। और बोलते देवल बाला देवल बाला बोल के पाँच पाँच गरीब आदमी आते, पाँच पाँच जिराक्स सेंटर ना लाओ बोल के बोले। ये कहाँ का हुआ? पहले वो ब्रिज हम इससे पहले भी जरा रोड साफ करने के बाद गड़ा करके गेट बंद कर दिए। अब आने अब तक आना जाना रहता था पब्लिक को, वो वो गेट बंद करके उसको गेट पूरा ला करके उसको भिजा दिए। फिर पब्लिक सफर होना, तुम तुम्हारे पास कारा है इसको भाई गरीब लोग हाँ कितना सफ़र होके आ रहे हैं, तीन तीन छः छः किलोमीटर कितना सफ़र हो, तुम लोगों को एसी का कारा मिल रहे हैं, तुम लोग फिर रहे हैं पैसे वाले, नहीं वाले कितना सफ़र हो रहे हैं।
चार किलोमीटर हो रहा।
इसलिए आए आप लोग भी मेरे मेरे से मैं भी बात करने का मतलब क्या है, देवल बालाजी करेंगे सब मिल के करे तो होता। हम तुम अकेले आना होता वहाँ पर ghatkesar में, बालाजी नगर में हम भी बचपन से अब इतने बड़े हो गए, साठ साल के हो गए, हमारे को मालूम है सब सर्वे नंबर के हिसाब से सिंपल में सर्वे नंबर मार के वो कंप्लेंट कहाँ देना था, किधर देना था, कर लेना था। इन लोगों को गरीब लोगों को पाँच पाँच लाओ, नहीं लाए तो आप होने टाइम पे होता, लाना बोल के सबको सफ़र कर रहे हैं। अब बस मैं अब सब मिल के करना है तो इंशाल्लाह सब मिल के करेंगे। अब एक को आपको वांटेड करके मैं इलेक्शन है, अब मैं भी कॉपरेटर बनना है, अब ये सब छोड़ दे के उधर रह रहे हैं। एक दिन पाँच साल उतर, दो साल बैठते फिर उठते, बीस साल दो साल बैठते कुछ भी तमाशा ले लेके बढ़ते रहते। इसलिए मैं बोल रहा हूँ सब मिलके हिल मिल के सब करेंगे बोल के बोल रहा हूँ मैं बस।
Thank you.